గౌరీ అష్టోత్తర శతనామావళి. ఓం గౌర్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం గిరిరాజతనూభవాయై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గంగాధరకుటుంబిన్యై నమః. ఓం వీరభద్రప్రసువే నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్త్యాత్మికాయై నమః. ఓం కష్టదారిద్ర్యసమన్యై నమః. ఓం శివాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం బాలాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం హిమాద్రిజాయై నమః. ఓం హైమవత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంసజాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిరీసాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం మృడాన్యై నమః. ఓం మునిసంసేవ్యాయై నమః. ఓం మానిన్యై నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోషనిషూదిన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమలార్చితాయై నమః. ఓం సత్యై నమః. ఓం సర్వమయ్యై నమః. ఓం సత్యాయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అమరసంసేవ్యాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం అఖిలాగమ సంస్థుతాయై నమః. ఓం సుఖసచ్చిత్సుధారసాయై నమః. ఓం బాల్యారాధితభూతిదాయై నమః. ఓం భానుకోటి సముద్యతయే నమః. ఓం హిరణ్మయై నమః. ఓం పరాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం సీతాంశుకృతశేఖరాయై నమః. ఓం హరిద్రాకుంకుమారాధ్యాయై నమః. ఓం సర్వకాలసుమంగళ్యై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం సామసికాయై నమః. ఓం వేదాంతలక్షణాయై నమః. ఓం కర్మబ్రహ్మమయ్యై నమః. ఓం కామకలనాయై నమః. ఓం కాంక్షితాదదాయై నమః. ఓం సామసికాయై నమః. ఓం చంద్రార్కాయతతాటంకాయై నమః. ఓం చిదంబరశరీరిణ్యై నమః. ఓం శ్రీచక్రవాసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కామేశ్వరసత్యై నమః. ఓం కళాయై నమః. ఓం ఆరారాతి ప్రియార్ధాంగ్యై నమః. ఓం మార్కండేయవరప్రదాయై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం పురుషార్థప్రదాయిన్యై నమః. ఓం సత్యధర్మరతాయై నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం శాంతరూపిణ్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం చండ్యై నమః. ఓం మాతృకాయై నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం శూలిన్యై నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయిణ్యై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వవసూత్తమోత్తమాయై నమః. ఓం శివాభిధానాయై నమః. ఓం శ్రీవిద్యాయై నమః. ఓం ప్రణవార్ధస్వరూపిణ్యై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం నాదరూపాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం సుందర్యై నమః. ఓం స్వర్ణగౌర్యై నమః. ఓం షోడసాక్షరదేవతాయై నమః.